హలో అండి, నేను ఈరోజు మీకు బీట్రూట్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. బీట్రూట్ తినని వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. ముందుగా వీటికి పచ్చిమిర్చి, బీట్రూట్ని చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, కానీ కొద్దిగా వేయించుకోవాలి వాటిని. వాటిని వేయించుకున్నాక మిక్స్డ్ గ్రైండర్లో తీసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర అండ్ ధనియాలు కూడా వేయించుకోవాలి. మీకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. కరివేపాకు, చింతపండు వేసుకొని ఇవన్నీ కలుపుకొని చల్లారాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మనము గ్రైండ్ అయిపోయినాక దీంట్లో తాలింపు వేసుకుందాము. మీరు తాలింపు ఎలానైనా చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా. దాంట్లో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుందండి టేస్ట్. ఇవన్నీ కలిపి మనం దోశలో కానీ చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు ఇది బీట్రూట్ పచ్చడి అని ఎవరు అనరు, అలా అంత మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you.